హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ బిఎస్కే. పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్లో గోల్డ్ పర్చేజ్ చేస్తున్నారా? అయితే షాప్ వాళ్ళు మనం పర్చేజ్ చేసే గోల్డ్కి కాంప్లిమెంటరీ జ్యువెలరీ ఇన్సూరెన్స్ని ఫ్రీగా మనకి అందిస్తున్నారు. ఈ విషయం మీకు తెలుసా? అవును ఫ్రెండ్స్, పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్ వారందరూ మన కస్టమర్స్కి వాళ్ళ యొక్క సేఫ్టీ కోసం ఫ్రీ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏదైనా మీరు పెద్ద జ్యువెలరీ షాప్కి వెళ్ళినప్పుడు పర్చేజ్ చేసినప్పుడు మీ బిల్తో పాటు వాళ్ళు ఇచ్చే ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ను కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇది వీళ్ళు 1 ఇయర్ వరకు ఇస్తారు. ఈ ఇన్సూరెన్స్ ద్వారా మనం ఈ 1 ఇయర్ లోపల ఏదైనా కానీ మన గోల్డ్ థెఫ్ట్కి కానీ ఫైర్ యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగినట్లయితే మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ క్లెయిమ్ రేషియో 100% ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన గోల్డే థెఫ్ట్కి గురైంది అనుకోండి, మనం నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి ఈ ఇన్సూరెన్స్ బాండు ప్లస్ మనం పోలీస్ ఎఫ్ఐఆర్ కాపీ, దాంతోపాటు పోలీసు వారు not traceable certificate అనేది ఒకటి ఇస్తారు. ఆ సర్టిఫికేట్, మీరు పర్చేస్ చేసిన బిల్లు, ఇవన్నీ తీసుకొని ఇన్సూరెన్స్ కంపెనీకి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇవన్నీ సబ్మిట్ చేసినట్లయితే మన గోల్డ్ ఎంత అయితే పోయిందో దానికి 100% క్లెయిమ్ అనేది ఇస్తారు ఫ్రెండ్స్. రెండో సెకండ్ ఆప్షన్ ఏంటంటే, దీనిలో ఏదైతే మనం ఇన్సూరెన్స్ వాళ్ళు ఫ్రీగా ఇచ్చారో మనకి జ్యువెలరీ షాప్ వాళ్ళు, ఇదే ఇన్సూరెన్స్ని మనం రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. ఆ డేట్ అయిపోయిన తర్వాత వెంటనే ఇదే అమౌంట్కి మనం రెన్యువల్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రెన్యువల్ చేసుకొని ఇన్సూరెన్స్ని మనం కంటిన్యూషన్ మనం పే చేసి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మంచి ఆప్షన్ అనమాట, సెక్యూరిటీ ఆప్షను. ఖచ్చితంగా ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ని తీసుకోండి. ఈ gold insurance అనేది ప్రతి ఒక్కరూ మీ జ్యువెలరీకి చేయించుకోండి ఫ్రెండ్స్.